Hello guys, welcome to yours Mustafa official. ఈరోజు అయితే మనమైతే ఇండియాకి అయితే వెళ్తున్నాం అనమాట. పాస్పోర్ట్ అయితే వచ్చేసి ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే వెళ్దాము. మనం మన జర్నీ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను, పదండి. పూర్తిగా మనం ఇండియా వరకు వెళ్ళే వరకు మీకు అయితే మన జర్నీ ఎలా ఉంటుందో చెప్పేస్తాను. మన టైం అయితే అవుతుంది, బయలుదేరుతున్నాం. బాయ్.
ఇంకా రూమ్ దగ్గర నుంచి అయితే డైరెక్ట్గా అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాం అనమాట. అతనే తోలుతున్నాడు, తోలితే కొంచెం అలవాటు అయితే అతనే అతనికి అయితే ఇచ్చేసినాడు అనమాట. ఇంకైతే మన రూమ్ అయితే లాస్ట్ సారి చూపిస్తా చూడండి, మా ఏరియా అది. ఇది వచ్చేసి మీ షిఫ్ట్లో అయితే ఉంటా ఉన్నాయి అనమాట. బయలుదేరే టయానికి అయితే ఋతుపవనాలు అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. గుడ్డలు అయితే తడిసిపోతున్నాయి. ఇంక ఎంత తట్టుకున్నా కూడా అవ్వట్లేదు. ఇంక మెల్లిగా ఏసీ వేసుకుని మెల్లిగా అయితే బయటకు వచ్చేసినాం అనమాట రూమ్లో నుంచి. ఇక్కడ చూడండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనపడుతుంది కదా బిల్డింగ్, దానిపైన అదే మన పైన రేకుల షెడ్ వచ్చేసి నా రూమ్ అనమాట. ఇంకా అక్కడ నుంచి ఇంకా నేరుగా అయితే బయలుదేరిపోతాం. ఇక్కడ నుంచి డైరెక్ట్ ఖైతాన్ పోయి అక్కడ ఏమైనా తినేసి మళ్ళీ ఎయిర్పోర్ట్కి అయితే పోతాం అనమాట. వచ్చేసి ఆరో నెంబర్ రోడ్ అనమాట. ఈ రోడ్ అయితే ఈ రోజు అయితే ఖాళీగా ఉంది, లేదంటే ఫుల్ గానే ఉంటుంది ఈ టైంకి.
ఇట్లే
కొంచెం ముందర పోయి అక్కడ నుంచి మనం రైట్కి తీసుకోవాలి నలభై రోడ్ నెంబర్కి. అక్కడ నుంచి మనం ఫ్లైఓవర్ ఎక్కితే ఖైతాన్ రోడ్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. అదే అక్కడ నుంచి నేరుగా ఖైతాన్కి అయితే పోవచ్చు. నేరుగా ఖైతాన్లో పోయి మనం ఏమైనా ఫుడ్ తినేసి ఇంకా డైరెక్ట్ అయితే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోవాలి. ఆ flight టైమింగ్ అయితే kuwait టైం వచ్చేసి ఆరు ఇరవై అనమాట. ఆరు ఇరవై అంటే మన ఇండియా టైం వచ్చేసి దగ్గర దగ్గర తొమ్మిది అయితే ఉంటుంది, పది నిమిషాలు తక్కువ. ఇంకా నాకు బోర్డింగ్ అయితే మూడు గంటలకు అయితే ఓపెన్ అవుతుంది. ఇంకా నేరుగా అయితే ఖైతాన్కి వచ్చేసినాము. ఖైతాన్లో ఎప్పుడు చూడు ఫుల్గానే ఉంటుంది అనమాట ట్రాఫిక్. అంత వీలైతే అంత భిన్న అయితే వెళ్ళిపోవాలన్నమాట ఎయిర్పోర్ట్లోకి. ఇంకా నేరుగా అయితే మనం అయితే ఖైతాన్కి అయితే వచ్చేసినాము. ఇంకా నేరుగా అయితే హోటల్కి అయితే వెళ్ళిపోదాము. హోటల్ పోయి తినేసి ఇంకా డైరెక్ట్ అయితే మా అన్న కాడికి పోయి మా అన్న ఎక్కించుకొని నేను అక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోదాం అనమాట. లగేజ్ అయితే ఎక్కువ ఉందన్నమాట. ఏమైతుందో టెన్షన్ అయితే ఉంది. లగేజ్ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇంకేం చేయలేము. ఇంకా నేరుగా అయితే హోటల్లోకి అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడికి వచ్చేసి చికెన్ పులావ్ అయితే ఆర్డర్ పెట్టినాము. ఇంకా అక్కడ నుంచి తినేసి నేరుగా అయితే ఎయిర్పోర్ట్ రోడ్లోకి అయితే వచ్చేసినాము. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ అయితే దగ్గర అనమాట, ఎక్కువ ఏం దూరం లేదు. ఒక పది నిమిషాలు అయితే వెళ్ళిపోదాం అనమాట ఎయిర్పోర్ట్కి. నేనైతే kuwait ఎయిర్వేస్ తీసుకున్నాను కాబట్టి kuwait ఎయిర్వేస్ ఎయిర్పోర్ట్ సపరేట్ ఉంటుంది, అక్కడికైతే పోవాలి. kuwait ఎయిర్వేస్ ఎయిర్పోర్ట్లోకి అయితే పోవాలన్నమాట. డ్రైవర్కి అయితే రూట్లు అయితే చూపిస్తున్నాను అంటే ఇటు నుంచి ఎటు పోవాలనేది. ఇంక నేను వెళ్ళిపోయినాకైతే అతను ఒకడే పోతా ఉండాలి. నేను ఉన్నంత సరుకు అయితే నేనే చెప్తా ఉన్నాను ఎట్లా పోవాలి ఏం కదా అని. ఇప్పుడైతే అతను ఒకడే ఉన్నాడు కాబట్టి అతనే చూసుకుని పోతా ఉండాలి. అతనికి అయితే బండి చేసినామంటే ఇటు ఎటు పో అంటే అతనే పోతున్నాడు. మొత్తానికి ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాం అనమాట. ఆపోజిట్లో కనపడుతుంది కదా అదే kuwait ఎయిర్వేస్. ఇంకైతే మనం అయితే బండి పార్కింగ్లో పెట్టేసి అక్కడ నుంచి ఇంకా నేరుగా అయితే ఎయిర్పోర్ట్లో పోవాలి. ముందు పార్కింగ్ ఎట్లా దొరుకుతుందో లేదో అయితే చూడాలన్నమాట. పార్కింగ్ ఏ పక్క ఉన్నది ఏం కదా అనేది. మనకైతే ఎయిర్పోర్ట్ ఆపోజిట్లో అయితే పార్కింగ్ అయితే దొరకలేదు. ఇంకైతే నేనైతే అక్కడి నుంచి అయితే అక్కడ దిగేసాను. మా వాళ్ళు అయితే పార్కింగ్లో పోయి పట్టేసి వస్తా అంటే ఇంకా సరేలే అని అయితే వాళ్ళు అయితే పోతున్నారు. నేనైతే పార్కింగ్లో నుంచి ఆడ నుంచి లోపలికి అయితే వెళ్ళిపోయినాను అనమాట ఎయిర్పోర్ట్లోకి. జనాలు అయితే ఎక్కువ ఎవరు లేరు, ఎందుకంటే ఒకటే ఎయిర్పోర్ట్ kuwait ఎయిర్వేస్, kuwait సంబ kuwait ఎయిర్వేస్ సంబంధించిన flight లు ఒకటే వస్తాయి అనమాట. ఇంకా నేరుగా అయితే లోపలికి అయితే వచ్చేసి మా వాళ్ళతో అయితే వెయిటింగ్ చేస్తాను అనమాట. మా వాళ్ళు అయితే వస్తారు, ఇంకా అక్కడి నుంచి అయితే వస్తారు.
లగేజ్
ఏమవుతుందో అని చాలా అయితే టెన్షన్ ఉందన్నమాట. లగేజ్ పంచాయతీ ఎట్లా అవుతుందో ఏమైతే చాలా టెన్షన్ ఉంది. లగేజ్ అయితే నాకైతే ఎక్కువే కొడుతుంది, ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంక నేరుగా అయితే వెయిట్ అయితే చూస్తే ఒక్కో దాంట్లో మూడు మూడు కిలోలు అయితే ఎక్కువ ఉందన్నమాట. ఇంక ఒక దాంట్లో అయితే మూడు కిలోలు తీసేసిన, ఒక దాంట్లో అట్టే పెట్టేసిన, ఏమవుతుందో చూద్దాంలే అని. ఇట్లా టైం బాగుండి మూడు కేజీలు ఎక్కువనే తోసేసింది అనమాట. ఇంకైతే పక్కన ఇంక హ్యాండ్ లగేజ్లో రెండు బ్యాగులు ఉన్నాయి, పదిహేడు కిలోలు అయితే అని వాడైతే ఆపేసినాడు. kuwait వాళ్ళకన్నా ఇక్కడ చేసే మన వాళ్ళకి కొవ్వు ఎక్కువ అనమాట, ఎక్కువ ఆత్రం మన ఇండియా వాళ్ళకి. అలాగన్నా kuwait వాళ్ళే మేలు. ఒక అతను వచ్చి నాకైతే హెల్ప్ చేసినాడు, kuwait పోలీస్ అతను.
మొత్తానికి అయితే బోటింగ్ అయిపోయింది. బోటింగ్ ఇమిగ్రేషన్ అంతా అయిపోయింది.
ఇంక వచ్చి లోపలైతే కూర్చోన్నాను అనమాట. లగేజ్ అయితే ఎక్కువైంది, ఆడ చాలా ప్రాబ్లం అయింది. ఎట్లా వేరే ఆయన వచ్చి సైడ్కి అయితే పంపించాను అనమాట kuwait అతను, లేదంటే ఇబ్బంది పడాలా. రెండు బ్యాగులు తీసుకొచ్చినాను. ఇంకా చూద్దాం, ఇంకా నెక్స్ట్ మనం డైరెక్ట్ flight లోకి వెళ్ళినాక కలుసుకుందాము.
ఇప్పుడైతే దుబాయ్ flight అయితే పోతుంది. ఆ దుబాయ్ flight క్లియర్ అయితే kuwait ఎయిర్వేస్ flight అయితే వస్తుంది. తర్వాత దానికి దానికి సంబంధించిన ప్రాసెస్ అంతా అయిపోయినాక అయితే మనల్ని అయితే అలో చేస్తారు బోర్డింగ్. డి సెవెన్ అనమాట గేట్ నెంబర్. ఆడైతే వచ్చి కూర్చోన్నాం. చాలా మంది ఉన్నారు మన వాళ్ళు. ఎవరైనా మనకు ఒకరితో పని లేదు, మన పని మనం చూసుకున్నాము, నేరుగా వచ్చేసినాము. ఎట్టకేళ్ళకైతే ఆరు ఇరవైకి అయితే బోర్డింగ్ అయితే ఓపెన్ చేసినాడు. అంటే నేరుగా అయితే లోపలికి అయితే అయిపోయినాం. బోర్డింగ్ అయిపోతాను. ఇంకా నేరుగా అయితే గేట్లు ఓపెన్ చేసినాడు. మన వాళ్ళు అయితే ఆర్టీసీ బస్సులో సీట్ దొరకక ఎటు చేస్తారో అటైతే చేస్తాను అనమాట. మన సీట్ అయితే మనకి ఇస్తారు కదా, మనకి ఎందుకు అంత ఆత్రం. నేనైతే నిదానంగా అయితే లోపలికి అయితే పోతున్నాను అనమాట. kuwait కి అయితే వచ్చేటప్పుడు గల్ఫ్ ఎయిర్వేస్కి అయితే వచ్చినాం అనమాట. ఆ flight ఎట్లా అంటే ఇంకా ఫుడ్ అయితే కొంచెం బాగాలేదు, flight అయితే బాగానే ఉంది అనమాట. ఇక్కడ ఎట్లా ఉంటుందో ఎక్స్పీరియన్స్ అయితే చూద్దాము. నేరుగా ఇంకా లోపల వస్తానే సీట్ నెంబర్ ఎత్తుకుని లోపలికి అయితే కూర్చున్నాను అనమాట. విండో అయితే సీట్ రాలేదు, పక్కన అయితే వచ్చింది అనమాట సీట్ నాకు. ఆడొకటి ఇంకేం ఉండదు అనే తలకి ఇంకా ఇంకా flight అయితే టేక్ ఆఫ్ అవుతుంది. బెల్ట్ గిడ్లు వేసుకుంటే బెల్ట్ గిడ్లు వేసుకున్నాను అనమాట. ఇంకంతా జనాలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే దొస్తానే ఉన్నారు.
అయితే ఇన్స్ట్రక్షన్స్
ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. టీవీలో అయితే ఏమేమి చేయాలో ఏమనేది అయితే డిస్ప్లే అయితే చూపిస్తాను అనమాట. మామూలుగా అయితే వాళ్ళు వచ్చి నిలబడి చెప్తారు, కానీ ఈరోజు ఈసారి అయితే డిస్ప్లేలో చెప్తాను. ఇక్కడ చూడండి flight కి అయితే కెమెరాలు ఉన్నాయంట. ఫ్రంట్ వ్యూ డౌన్ వ్యూ అయితే చూపిస్తాను ఈ కెమెరాలో అయితే.
అయితే
చేతులు అయితే ఆడగమని ఉంటాయి, ఏదో ఒకటి ఒత్తుతా అనమాట. ఏదో ఒకటి చేస్తానే ఉంటాము. ఇంక flight అయితే టేక్ ఆఫ్ అవుతుంది చూడండి, ఎంత స్పీడ్లో అయితే టేక్ ఆఫ్ చేస్తున్నాడు.
ఏ మాట
ఆ మాట టేక్ ఆఫ్ ల్యాండింగ్ అయితే సూపర్గా అయితే ఉందన్నమాట ఎక్స్పీరియన్స్. అక్కడక్కడైతే టర్బులెన్స్ ఉండింది అనమాట, ఎక్కువ కదలిక ఇంక అక్కడక్కడే అట్లా ఉండింది. మళ్ళీ అయితే బాగానే ఉంది. చూశారు కదా, flight అయితే టేక్ ఆఫ్ అయిపోయింది. కరెక్ట్గా ఐదు గంటల ఇరవై నిమిషాలు అయితే మనకు టైమింగ్ Chennai కి. రెండో సీట్ వచ్చింటే బాగుండు అనమాట క్యాప్చర్ చేసే టైం ల్యాప్స్లో అట్లా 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 ఒక flight లేసిన ఒక అర్ధ గంటకి అయితే ఫుడ్ అయితే ఇచ్చినారు అనమాట. చికెన్ ఆ చిన్న కప్పులు అయితే ఇచ్చినారు, కొంచెం ఇచ్చినారు, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. రైస్ చికెన్ అయితే తిని తాగినాకైతే పాట పాడాలని అయితే వచ్చేసాను అనమాట. పాట అంటే ఏం పాట, పాట అంటే ప్రకృతి పిలిచాను అనమాట. flight లోకి నేరుగా అయితే వచ్చేసినాం. ఇది చూడండి ఎంత చిన్నగా ఉన్నదో బాత్రూమ్ లో అయితే. పాట గీట పాడుకొని వచ్చేతలకి అయితే ఇంకా మన Chennai అయితే వచ్చేసింది అనమాట. ల్యాండింగ్ కోసం పైన తిప్పుతున్నాడు, టైంకి దింపుతాడంట, అందుకోసం అయితే ల్యాండింగ్ కోసం తిప్పుతున్నాడు అనమాట. కరెక్ట్ గా పైన పైన తిప్పుతున్నాడు సముద్రం పైన. రన్వే చూడండి ఎంత బాగా కనబడుతుందో, ఎంత హైట్ లో ఉన్నా కూడా రన్వే అయితే సూపర్ గా అయితే కనబడుతుంది అనమాట. ఇంకా మొత్తానికి అయితే మన Chennai లో అయితే ల్యాండ్ అయిపోయినాము. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా ఇమిగ్రేషన్ ఇంకా ఇవన్నీ ఉంటాయి అనమాట. ఇంకా కస్టమ్స్ వాళ్ళ పంచాయతీ ఏమైతుందో చూద్దాము. నా దగ్గర అయితే చైన్ ఉంది, ఫిఫ్టీన్ గ్రామ్స్ అయితే gold తీసుకొస్తున్నాను నేను. గ్లాస్ రైట్ సైడ్ లో ఉండే flight లోనే మనం వచ్చినా అది సరిగ్గా కనపడడం లే గ్లాస్ వల్ల. ఇంకైతే నేరుగా అయితే ఇమిగ్రేషన్ కోసం వచ్చేసినాము. ఇమిగ్రేషన్ కాడిన అంతా అయిపోయినాక లగేజ్ కోసం వెయిటింగ్ అనమాట. లగేజ్ ఎంతసేపటి వస్తుందో తెలియదు, బెల్ట్ లో తిరుగుతూనే ఉంటాయి అనమాట. ఈ బెల్ట్ లో తిరుగుతూ ఉంటాయి, ఎప్పుడు వస్తాయో మన లగేజ్ చూసుకుంటూ ఉండాలి. మన లగేజ్ అయితే వచ్చింది. కస్టమ్స్ వాళ్ళు కూడా మనల్ని ఏం ఆపలేదు. నేరుగా అయితే బయలుదేరి వచ్చేసినామంటే ఇంకా Chennai నుంచి నేరుగా అయితే బయలుదేరినాము. Chennai నుంచి మా ఊరైతే నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు అయితే వస్తాను అనమాట. మూడున్నర మూడు గంటలు అయితే వెళ్ళిపోతాము. ఇంకా టీకి అయితే ఆపినాం, టీ తాగేసిపోదాము అనేసి వచ్చేసి కరకంబాడి దగ్గరలో అయితే అనమాట జమ్ జమ్ అంటే. ఇక్కడైతే టీ అయితే తాగేసి ఇంక నేరుగా అయితే ఇంక మనం అయితే మళ్ళీ దారిని పడేసినాము. ఆ పక్క చూడండి ఈ బాల్పల్లి మామూలు చెట్లు అయితే చాలా బాగుంటాయి అనమాట. చెట్లు పచ్చగా చల్లగా అయితే ఉందన్నమాట బయట.
ఇది వచ్చేసి మామండూరు అనమాట. ఇది మామండూరు దాటుతానే ఇంకా మళ్ళీ వచ్చేసి బాలపల్లి వస్తుంది. మామండూరు దాటుతానే ఇదంతా చెట్లు గిట్లు బాగున్నాయి. ఇది వచ్చేసి కోటూరు అనమాట, రైల్వే కోడూరు ఎంట్రన్స్ రాజానగర్. ప్లేస్లో అయితే చాలా యాక్సిడెంట్లు అయితే జరుగుతూ ఉంటాయి. ఇవి అయితే చూసుకుని జాగ్రత్త పడ్డారు ఉండాలి. మామిడికాయ మంది దగ్గరలో మేమైతే చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ అయితే ఉన్నది అనమాట. ఇక్కడ చూపిస్తా చూడండి, లెఫ్ట్ సైడ్ లో వస్తుంది అనమాట. మేము చిన్నప్పటి నుంచి అక్కడే చదివినాము. చాలా మంది మేము మా మామూలు వీళ్ళంతా అక్కడే చదివినాము. అక్కడ ఇక్కడ ఇది లెఫ్ట్ సైడ్ లో కనబడుతుంది ఈ స్కూల్లోనే. ఆ ఊర్లో మామిడికాయల సీజన్ వస్తే ఇక్కడైతే సందే ఉన్నదన్నమాట. మామిడికాయలు ఫేమస్, మామిడికాయలు మండి అంటారు అనమాట. ఇక్కడ పూర్తిగానే దీంట్లో ఫుల్ గా అయితే మామిడికాయలు అయితే ఉంటాయి మామిడికాయల సీజన్ లో. ఈ రోడ్లలో ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అయితే పోతున్నారు అనమాట. రోడ్లలో లారీలు తెచ్చి పెట్టేస్తున్నారు. వెనక చూడరు ముందు చూడరు, సర్రని ఎటంటే దూరేస్తాను చూడండి. అతను చూడండి ఎంత పెద్ద లారీ తెచ్చి మధ్యలో పెడుతున్నాడు. ఈ పక్క ఒక ఆ పక్క లేకుండా అయితే పెట్టేస్తున్నారు బండ్లు. మొత్తానికి మన జర్నీ అయితే ఏదో దేవుడి దయ వల్ల సేఫ్ గానే జరిగింది. ఎక్కడ ఏం ప్రాబ్లం అయితే అవ్వలేదు. కస్టమ్స్ వాళ్ళు ఆపుతారు, ఇబ్బంది పెడతారు అనుకున్నా. అయితే నేనైతే చైన్ అయితే గొంతులో కనపడే మాదిరి వేసుకున్నా. నన్ను అయితే ఆపలే. ఎవరైతే దాపెట్టి కనుక్కోకుండా గుండీలు గిండీలు వేసుకుంటా అయితే వాళ్ళనైతే ఖచ్చితంగా ఆపి చెక్ చేసినారు. నేనైతే ఓపెన్ గా పెట్టుకొచ్చినా, నేనైతే చెక్ చేయలేదు. ఇక్కడ నుంచి సిద్ధేశ్వర హాల్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట, టోల్ గేట్ దగ్గర. ఇంకా సిద్ధేశ్వర హాల్ అంటే మంచి ఫేమస్ అనమాట. ఇక్కడ సిద్ధేశ్వర హాల్ సినిమా హాల్ పోయి దగ్గర దగ్గర నాలుగైదేళ్ళు అవుతుంది.
నేను
నేను సినిమాలకి పోయేది లేదు, అంత టైం కూడా ఉండదు అనమాట. ఈసారి చూసాం ఏమైనా మంచి సినిమా వస్తే మళ్ళీ అయితే హాల్కి అయితే పోదాం మనము. ఇంకా నేరుగా అయితే టోల్ గేట్కి అయితే వచ్చేసినాం అనమాట. వినాయక చవితి కాబట్టి ఫుల్గా అయితే ఉందన్నమాట. ఇంకా పూజలు తీసుకునే ఇంకా సామాన్లు తీసుకునే అయితే ఫుల్గా అయితే ఉంటారనమాట. వినాయక చవితి ఈ రోజు ఫ్రైడే మూడో రోజు కాబట్టి ఈ రోజు అయితే ఫుల్గా అయితే ఉంటారు. ఆడ చూసినా అయితే ట్రాఫిక్. ఇంక ఇదే అనమాట toll gate, railway Koduru toll gate. ఇక్కడ నుంచి లెఫ్ట్ పోతే రైల్వే స్టేషన్ వస్తుంది. నేరుగా అయితే ఎట్లా మనం హైదరాబాద్ కడప రూట్ అనమాట. దానికి ఇలా అయితే మనం అయితే ఇండియాకి అయితే చేరుకున్నాం గైస్. దేవుడి దయవల్ల ఏ ఇబ్బంది లేకుండా చూసినారు కదా. ఇలాగ మంచి వీడియోలు అయితే మన ఛానల్ అయితే వస్తుంటే కొంచెం మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మర్చిపోకుండా. Take care, bye bye.